మిథున రాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. ప్రముఖుల సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో లభిస్తాయి. నూతన వ్యాపారాలు, హాస్టల్స్ వారికి, ఫుడ్ క్యాటరింగ్ వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంటుంది. మిషనరీ తయారు చేసే ఇండస్ట్రీస్ వారికి కూడా మార్పులు ఏర్పడతాయి. అవి మూడొంతులు మంచికే మారతాయి. మనకి ప్రయోజనాలు అందే విధంగానే మార్పులు ఏర్పడతాయి. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. వాహన భద్రత విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు పాటించాలి. క్రయ విక్రయాలలో స్వల్పమైన లాభాలను అందుకోగలుగుతారు. రైతులకు కాలం అనుకూలంగా ఉంటుంది. ప్రకృతి బీభత్సానికి నష్టపోయిన వారికి చేయూత అందే విధంగా పరిస్థితులు ఉంటాయి. పెద్ద స్థాయిలో ఉన్నవారు మనకు అనుకూలంగా ఉండటం, మన నష్టానికి ఖచ్చితమైనటువంటి వెలకట్టి వాళ్ళు ఇవ్వటం అనేది జరుగుతుంది. మనస్తృప్తి కలిగించే అంశాలు ఏర్పడతాయి. గోసేవ కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. నూతన వస్తువులు, వస్త్రాలు, విలువైన ఆభరణాలను కొనుగోలు చేయగలుగుతారు. తాకట్టులో ఉన్నటువంటి వస్తువులను విడిపించే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. వృత్తిరీత్యా అదనపు బరువు బాధ్యతలు మోసే పరిస్థితులు ఏర్పడతాయి. మన పని మనం చేసుకోలేకపోతున్నాము, ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నాము. మళ్ళీ పక్కన వాళ్ళ బాధ్యతలు కూడా మనం ఎక్కడి నుంచి మొయ్యాలి? కానీ వాళ్ళు అడిగే విధానం కావచ్చు, వాళ్ళకున్నటువంటి పరిస్థితి కావచ్చు, మనలో చలనానికి కారణమవుతుంది. వాళ్ళ యొక్క బరువు బాధ్యతలు పనులు కూడా మనమే చేసి పెడతాము. ఈ రకమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. స్నేహాలకి ఎక్కువగా ప్రాముఖ్యతనిస్తారు. దూర ప్రాంతంలో ఉన్న మన వారి క్షేమ సమాచారాన్ని అందుకోగలుగుతారు. ధన సహాయం వాళ్ళకి చేసే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి.
విదేశాలలో ఉన్న వారికి ఉద్యోగాలలో మార్పులు ఏర్పడే అవకాశం ఉంది. సకాలంలో వీటిని సద్వినియోగం చేసుకోగలిగితే ఉన్నత స్థాయికి చేరుకోగలుగుతారు. ఆరోగ్య విషయ వ్యవహారాలలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు పాటించండి. సంతాన సంబంధమైన విషయాలలో నిర్లక్ష్యం తగదు. ఏ విషయమైనా వ్యవహారమైనా పిల్లల తర్వాతే, ఇది గ్రహించండి. పిల్లలు ఏవైనా కంప్లైంట్స్ ఇస్తున్నట్లయితే, వాళ్ళ ప్రవర్తనలలో మార్పులు వస్తున్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళ కోసం టైం కేటాయించి ఓపెన్గా మాట్లాడి వాళ్ళకు వస్తున్నటువంటి ఇష్యూస్కి మీరు మంచి పరిష్కారాలను తెలియజేయండి. వేరే వాళ్ళని కన్సల్ట్ అవ్వు, అమ్మని అడుగు, లేదా నాన్నని అడుగు, లేదా అక్కయ్యనో తమ్ముడిని అడుగు, లేకపోతే మామయ్యతో మాట్లాడుకో, అమ్మమ్మతో మాట్లాడుకో అని రీడైరెక్ట్ చేయొద్దు. పిల్లలు మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు మాట్లాడండి, మీరు సమాధానం చెప్పండి. అసలు వాళ్ళు ఎందుకు వచ్చారు, ఏం చెప్దాం అనుకుంటున్నారన్న దానికోసం ఖచ్చితంగా టైం కేటాయించండి. నూతన అవకాశాలను అందుకోగలుగుతారు. ఒక్కసారి 2-3 ప్రాజెక్టులు వచ్చే అవకాశం గోచరిస్తున్నది. ఈ వారం మిథున రాశి వారికి కలిసొచ్చే రంగు బ్రౌన్ కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు ప్రతినిత్యం లింగాష్టకాన్ని పఠించండి. శ్రీ విష్ణువాలయంలో స్వామివారికి హరిచందనంతో అర్చన జరిపించండి. విమర్శల నుండి బయట పడగలుగుతారు. అనుకున్న విధి విధానంగా కొన్ని కార్యక్రమాలు పురోగతి దిశలో ఉంటాయి. ఆర్థిక బాధలు, వ్యాపార నిమిత్తం పురోగతి లేక జనాకర్షణ ఏర్పడనప్పుడు ఏదైనా శైవ క్షేత్రంలో, శక్తిపీఠంలో నవదుర్గా పాశుపత హోమాన్ని జరిపించండి. విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. చేతికి కుబేర పాశుపత కంకణాన్ని ధరించండి.